పార్థసారథి గారు, అంటే రాజకీయాలలో మీకు ఒక ప్రత్యేకత ఉంది. రాజకీయాల్లో మీకున్న ప్రత్యేకత ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేశారు, మంత్రిగా సుదీర్ఘకాలం పనిచేశారు, వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేశారు, ఇప్పుడు తెలుగుదేశంలో పనిచేస్తున్నారు. మూడు ముఖ్యమైనటువంటి వాటిలో ఏంటి అందులో ఆ పార్టీలో ఉన్న వ్యత్యాసం ఏంటి, రాజశేఖర రెడ్డి గారు ఉన్నటువంటి అభిప్రాయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి అభిప్రాయం ఏంటి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద అభిప్రాయం ఏంటి, మీ ఆలోచన ఏంటి?
ఈ రాష్ట్ర రాజకీయాల్లో రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక ముద్ర వేసుకున్న నాయకులు.
ఓకే.
వాళ్ళు ఇరువురికి ఇరువురే ధీటైన నాయకులు, ప్రజా నాయకులు.
ఓకే.
కాబట్టి వాళ్ళని వారు లేరు కాబట్టి వారి గురించి మన కంపారిజన్ అనవసరం.
ఓకే. అవును.
వారి వారి పరిపాలన ప్రజలందరూ అనుభవించారు. కానీ రీసెంట్ ఇయర్స్లో మరి గత ఐదు సంవత్సరాలు చూసాం, ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని చూసాం. నాకొక్కటే, నాకు కూడా చంద్రబాబు నాయుడు గారితో అనుభవం తక్కువ, వారితో ఎప్పుడు పనిచేయలే.
అవును.
కానీ సంవత్సర కాలం చూస్తా ఉన్నా నేను. అంతకుముందు నేను చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు చాలామంది గత ప్రభుత్వంలో. చంద్రబాబు నాయుడు గారు చూసిన తర్వాత వారి పనితీరు కానీ వాళ్ళ వారి ఆలోచన తీరు కానీ చూసిన తర్వాత వారి కాలి గోటికి కూడా సరిపోని వాళ్ళు ఎందుకు ఆ విధంగా మాట్లాడారు అని చాలా నాకే బాధగా ఉంటుంది అని కూడా నేను మనవి చేస్తాను.
ఓ ఓ
ఒక ఋషిలాగా రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా, రాష్ట్రానికి ఏదో చేయాలనే తపన, రాష్ట్రాన్ని ప్రపంచ చిత్రపటంలో ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేక స్థానం కల్పించాలనే ఒక లక్ష్యం తపనతో పనిచేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారుగా నేను గుర్తించానని చెప్పి, నేను గుర్తించడం పెద్ద ఇది కాదు, కానీ నాకు మాత్రం నేను ఫీల్ అయ్యని చెప్పేసి మనం చేస్తాను.
ఓకే. ఓకే. ఎస్. అవునవును.
ఆయన దగ్గర అందరూ కూడా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నేను కూడా చాలా నేర్చుకుంటున్నాను.
అవునా? ఓ
డిసిప్లిన్ కానివ్వండి, ఒక విషయాన్ని తీసుకుంటే అది పాలసీ కానివ్వండి, లేకపోతే నియోజకవర్గ సమస్య కానివ్వండి, లేకపోతే ఏదైనా కానివ్వండి, దాని మీద ఎంత క్షుణ్ణంగా ఎంత డీప్గా ఆలోచన చేయాలో ఆయన దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం ప్రతి రాజకీయ నాయకుడికి కూడా ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
ఓకే. ఓ
సరే, ఆయన ఇష్టపడిన వాళ్ళు, నాకు ఇష్టపడిన వాళ్ళు కూడా నాకు ఏమనిపిస్తుంది అంటే ఆయన విజన్ని అందుకోలేక ఆయన విమర్శిస్తారేమో అని కూడా నాకు అనిపిస్తుంది.
ఓకే. విమర్శలు చేస్తూ ఓకే. ఓకే.
ఎందుకంటే బహుశా నేను కూడా దూరంగా ఉంటే ఆయన విజన్ని కొంచెం తక్కువగానే, నేను ఎప్పుడు కూడా కించపరిచేట్టు మాట్లాడలేదు, కానీ తక్కువగానే మాట్లాడేవాడిని.
అవును, మీరు మాట్లాడరు.
కానీ ఆయన్ని దగ్గరగా చూసే వ్యక్తిగా నేను చెప్తున్నాను, ఆయన ఆలోచనలు ఈ రాష్ట్రానికి, రాష్ట్ర యువతకి ఉపయోగపడే అని చెప్పేసి మాత్రం చాలా నమ్మకంగా చెప్పగలను.
ఓకే.
గతంలో అది లోపించింది, ఒక విజన్ కానివ్వండి.
ఓకే. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇంత క్లారిటీగా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఐదు సంవత్సరాలు శాసనసభ్యులుగా ఉన్నారు.
ఎస్ ఎస్
ఏంటి వారిని దగ్గరగా చూసినప్పుడు ఏమనిపించింది, ఏంటి వారి ఆలోచన?
అంటే వారిని దగ్గరగా చూసే అవకాశం నాకు రాలే ఐదు సంవత్సరాలు.
ఓ శాసనసభ్యులు కదా.
ఎందుకంటే శాసనసభ్యుడిగా రాలా, మరి నాకెందుకో మరి నన్ను ఆయన నన్ను ఇష్టపడలేదో లేకపోతే నాకు అవకాశం రాలేదో నాకు తెలియదు, కానీ ఎక్కువగా కలిసే అవకాశం కదా.
ఓకే. అంటే వారికి అందంగా ఉండటం ఇష్టం ఉండదు లేదు ఒక ఇప్పుడు మధ్య.
అంటే మాట్లాడుకుంటా మాట్లాడటానికి లేకపోతే నా అభిప్రాయాలు చెప్పడానికి కానీ వారు చెప్పడానికి కానీ ఎక్కువ అవకాశాలు కలగలేదు. ఐదు సంవత్సరాలు చాలా తక్కువ మాట్లాడాను.
ఎన్నిసార్లు కలిసి ఉంటారు ఐదు సంవత్సరాల్లో?
నేను ఐదు సంవత్సరాల్లో అంటే అసెంబ్లీలో లేకపోతే ఏదైనా జిల్లా మీటింగ్కి వస్తే కానీ నేను పర్టికులర్గా అపాయింట్మెంట్ తీసుకుని కలిసింది మేబీ ఒక నాలుగైదు సార్లు ఉంటుందో లేకపోతే ఐదారు సార్లు ఉంటుందో.
అట్లా కాకుండా విడిగా పర్సనల్ వన్ టు ఓ ఐదు సంవత్సరాలు ఐదు సార్లు కలిశారు. ఓ ఓ అది మీ గొప్పతనం.
అది నా గొప్పదనం. ఐదు సార్లు ఐదు సార్లు కలిసినందుకు.
అదే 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 చాలా మందికి రెండు సార్లు అన్నారా?
ఓకే, ఎనీవే that's అది అది జరిగిపోయింది కాబట్టి వారి గురించి తక్కువ.
Okay,
ఆయన కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి గారు కాబట్టి అది పక్కన పెడదాం.
yes yes
కానీ ఆయన దగ్గర అంటే ఆ గత ప్రభుత్వంలో విజన్ లోపించిందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
yes
నేను
ఓకే
ఏదో బటన్ నొక్కటంతో నా బాధ్యత అయిపోయింది, ఇక ఎంతసేపు నా గురించే నేను ఆలోచించుకోవాలని చెప్పేసి ఆలోచించారు. కానీ ఆ బటన్ నొక్కటం తర్వాత ఏంటి అనేది ఆలోచించాల.
ఓకే ఓ
ఎంతసేపు స్వార్థంతో కోటరీ వాళ్ళ మాటలే రుచించినవి తప్పితే నిజంగా ప్రజల సమస్యలు వారి దగ్గర తీసుకెళ్తే వారు రిసీవ్ చేసుకునే పరిస్థితులు లేరని అందరు శాసనసభ్యులు కూడా చెప్పుకునేవాళ్ళు.
yes yes
వారి దగ్గర వారి ప్రేమకి పాత్రుడు అవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళని దుర్భాషలాడితే ఆయనకి దగ్గర అవుతారు అనే భావంతో చాలామంది పనిచేసేవాళ్ళు.
ఓకే. ఓ వాళ్ళని తిడితే ఆయన దగ్గర అవుతారా?
దగ్గర అవుతారనే భావన ఎక్కువ ఉండేది.
Okay okay.
So ఒక ముఖ్యమంత్రిగా అటువంటి వాతావరణాన్ని ఇందాక రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా ఎత్తారు కాబట్టి అటువంటి వాటిని ఎక్కడ కూడా ఆయన ఇచ్చేసాడు కదా.
ఎలా చేయలేదు చేయలేదు.
ఎప్పుడో ఒక్కసారి నా వ్యక్తిగత అభిప్రాయం మీన్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేను కొత్తలో మంత్రి అవ్వంగానే కొంత విలేకరుల మీద కొంత అసహనానికి గురై కొంచెం నోరు జారేటట్టు మాట్లాడాను.
ఎస్.
నెక్స్ట్ డే మార్నింగ్ నా ఫోర్ ఓ క్లాక్ నాకు ఫోన్ చేసి గట్టిగా క్లాస్ పీకి, నువ్వు ఇప్పుడు మంత్రివి, నీ భాష మీద మొత్తం రాష్ట్రం అంతా కూడా చూస్తూ ఉంటుంది, నువ్వు జాగ్రత్తగా వ్యవహరించాలి.
ఓకే
ఓకే, పరిస్థితి పత్రికలు నీ మీద ఏమన్నా కించపరిచేట్టు రాసినాయి, రాస్తే పత్రికా ప్రకటన ఇవ్వు, పత్రికా సమావేశం ఏర్పాటు చేసి, ఓకే పత్రికలు నీ వేస్తలేదు అనుకున్నావు, డబ్బులు పోయినా నువ్వు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకో, నీ వ్యూస్ ఏదైతే ఉందో నువ్వు అడ్వర్టైజ్మెంట్ ఇయ్యి, అంతేగాని నువ్వు ఆ విధంగా దుర్భాషలు, చాలా భాష చాలా జాగ్రత్తగా మాట్లాడాలని నాకు నాకు అది ఎప్పుడు గుర్తుంటుందని చెప్పి మనం అలా ఉండేవాడు.
ఓకే okay ఓకే విమర్శ చెయ్యి. ఓకే. ఓ రాజశేఖర రెడ్డి గారు. ఓకే, రాజశేఖర రెడ్డి గారు అలా ఉండేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉన్నారు?
మనం చూసాం. ఇప్పుడు నేను చెప్పక్కర్లేదు, అంతా కూడా పబ్లిక్ సమావేశాల్లో కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా కానీ ఏ విధంగా మాట్లాడారో అదొక అది పెద్ద ఇది.
ఎస్ ఎస్ అదే అందరూ చూసిందేలేండి ప్రజ.
సో అభివృద్ధి మీద ఎక్కడ కూడా దృష్టి పెట్టకపోవడం అనేది కూడా గతంలో చాలా లోపం అని చెప్పేసి నేను భావిస్తాను.
అంటే జనరల్.